hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా రేపు అయితే కృష్ణాష్టమి కదండి. ఇంకా పూజ అది ఇలా చేసుకుని అలంకరణ అది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కృష్ణాష్టమి అనగానే రకరకాల స్నాక్స్, కృష్ణుడికి ఇష్టమైనవి అన్నీ చేసుకుంటూ ఉంటాము. అదే మనకేలేండి, పేరు కృష్ణుడని చెప్పుకొని మనం చేసుకుంటూ ఉంటాం కదా. దానికోసం ఇంక ఇవాళ ఇలా పాలకాయలు అయితే చేద్దామని ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు వాతావరణం అయితే కొంచెం ఎండగానే ఉన్నట్టు అనిపించింది. బట్టలు కూడా ఇంకా ఆరిపోయాయని అనుకుంటూ ఇంకా చూసుకుంటూ ఇలా వచ్చేస్తున్నానండి స్నాక్ ప్రిపేర్ చేయడానికి. పాలకాయలు అంటే కృష్ణుడికి ఇష్టం అనుకుంటాము. కృష్ణాష్టమిలో కొన్ని స్పెషల్గా చేసుకుంటూ ఉంటామండి స్నాక్ అనగానే. అందులో పాలకాయ ఒకటి. ఆ పాలకాయతో పాటు కజ్జికాయలు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. సన్నజంతికి చేసుకుంటాము, తర్వాత అన్ని గవ్వలు అవి చేసుకుంటామండి. సరే, ఇంకా ఫస్ట్ అయితే పాలకాయలు చేసుకుందాం అంటూ ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి మొత్తం కూడాను. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా పిల్లలు ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. కృష్ణాష్టమి అనేసరికి సంవత్సరానికి ఒక్కసారి పాలకాయలు లేనిది మనకి పిండి వంటలు అవ్వదు అని అనిపిస్తూ ఉంటుంది. మా సైడ్ అయితే కొంచెం కృష్ణాష్టమి అనగానే మిగులు ఏది ఉందో అదే మేము చేసుకుంటూ ఉంటాము. అంటే మనకి ఆ రోజు తిథి వారం అన్నీ కూడా చూసుకుంటూ మర్నాడు పడేటట్టు ఉన్నా సరే సూర్యోదయానికి ఏది ఉంటే ఆ తిథి అది చేసుకుంటాము. ఇప్పుడైతే పాలకాయలకి ఒక 2 డొక్కులు అయితే నేను వరిపిండి తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా తేలిగ్గా చేసుకునే స్నాక్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి. వరిపిండి ముందు కొంచెం జల్లించేసుకుని తగినంత ఉప్పు అది ఇలా వేసుకుంటున్నాను. వరిపిండి మనం జల్లించి తీసుకుంటే బాగుంటుందండి. ఇంకా నువ్వులు కూడా రాళ్ళు అవి ఏమీ లేకుండా ప్యాకెట్లో నువ్వులు ఉంటే మనకి పర్వాలేదు. మనకు అంచనాకి తక్కువ ఎక్కువ మీరు చూసుకుని వేసుకోవచ్చు. ఇంచుమించు ఒక పావు సేరుకి ఒక చటాకు నువ్వుల్లాగైనా దానికి తగ్గించైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించే తీసుకున్నానండి. ఇప్పుడు మనం పిండిలో ఉప్పు ఈ నువ్వులు అన్నీ కూడా కలిసేటట్టు మనం కలిపేసుకోవాలి. వరిపిండి కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు మనం జల్లించుకుని తీసుకుంటే మనకు మధ్య మధ్యలో పాలకాయలు చేసినప్పుడు కొంచెం మనకి విరగకుండా వస్తుంది. కొంచెం మెత్తగా ఉండేటట్టే చూసుకోవాలండి. ఇంకా దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని నేను కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు చాలా సులువుగా చాలా ఈజీగా పిల్లలు ఇష్టంగా తినేటట్టు ఇది ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కలపడం పిండి ప్రాసెస్ తక్కువైనా సరే పాలకాయలు అంటే కొంచెం చిన్న సైజులో చేయాల్సి ఉంటుంది కదా, దానికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, తర్వాత కొంచెం ఎండాక మనం వేగించుకోవాల్సి ఉంటుందండి. దానికోసం ఇంకా అది నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇందులో ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, పిండి మనం కొంచెం కొంచెం మనం కలుపుకోవాలి. ఇలాగా నీళ్ళు వేసుకుంటూ మనం ఎక్కువ జారుగా కూడా మనకు అవ్వకూడదు. మనకు ముద్ద పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు మనం మొత్తం పిండి అంతా కూడా ఉప్పు అన్నీ కూడా కలిసేటట్టు ఇలా మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం కలిపేసుకోవాలి. ఎక్కువ తక్కువ చూసి మనం చూసుకుంటూ ఈ మాత్రం జారు ఉండేటట్టు కలుపుకోవాలి. దీన్ని అయితే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మనం అలా వదిలేసి ఇప్పుడు చూసారు కదా, మనకి చూసారు కదా పిండి ఇలాగ వచ్చి మనకి పాలకాయలు చేసేటట్టు వీలుగా ఉండేటట్టు ఈ మాత్రం జారుతో కలుపుకోవాలి. నేనైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా ఉంచేయాలండి. ఫస్ట్ అయితే ఇలా మనకి ఎండకుండా ఉండాలి. పిండి ఎండిపోతే మళ్ళీ మనకు పాలకాయలు చేయడానికి రాదు. ఈలోగా ఏంటని అనుకుంటున్నారా, గోధుమ పిండి అయితే చపాతీలు చేద్దామని ఇలా తీసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు, పంచదార, ఒక్క చుక్క నూనె ఇవన్నీ వేసుకుని కలుపుకుంటే మనకి చపాతీ సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. మనం ఎంతసేపటికి తిన్నా కూడా చపాతీ గట్టిగా అవ్వకుండా మనకి సాఫ్ట్గా వస్తూ ఉంటుంది. కొంచెం నూనె వేయడం మూలాన, పంచదార వేయడం మూలాన కూడా మనకి మెత్తగా వస్తూ ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేసుకుని చూడండి. ఇంకా చపాతీ పిండి అయితే నేను మొత్తం ఇలా కలిపేసుకుని ఉంచుకున్నాను. దీన్ని ఒక అరగంట అయినా మనం నానిచ్చాక చపాతీలు చేసుకుందామని ఉద్దేశంతో ఇంకా ఈ పిండిని కూడా ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకా పాలకాయలు చేద్దామని చెప్పి ఒక ఇదైతే శారీ అయితే తీసుకున్నాను ఇలా పరుచుకోవడానికి. మనకి పాలకాయలు చేయడానికి కొంచెం కాటన్ ఇలా శారీ అయినా సరే, లేకపోతే మనకి ఇలా గుడ్డ అంటే టవల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని ఇలా ఇంకా పాలకాయలు చేయడం కోసం ఇలా వచ్చేస్తున్నాను. కృష్ణాష్టమి అనగానే పాలకాయలు చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారండి మా సైడ్ అయితే. అందులోనూ నేను చెప్పాను కదా ఇలాగా మడిగా చేస్తుంటాము. తర్వాత ఇలా స్నాక్ రెసిపీ లాగా పిల్లలకి ఇష్టంగా కూడా ఇది చేసుకుంటూ ఉంటాము. కృష్ణుడికి ఇష్టమైన స్నాక్ అంటే పాలకాయలు లేనిదే కృష్ణాష్టమి పూర్తి అవ్వదని అనిపిస్తూ ఉంటుంది. ఇది మనం ఎంత చిన్న సైజు చేసుకున్నా మనకు మన ఓపికేనండి, చేసుకోవచ్చు. పూర్వం అయితే మా అత్తగారి ఇంట్లో అందరం కలిసి చేసుకునేవాళ్ళం అండి. పాలకాయలు అనేసరికి కొంచెం చిన్న చిన్నవి చేయడం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అందుకు ఒక మనిషి సాయం ఉంటే మనకి ఈజీగా అయిపోద్దన్న ఉద్దేశంతో మా అత్తగారు అయితే మమ్మల్ని రమ్మని చెప్పేవారండి. అందరం కలిసి చేసేసుకునేవాళ్ళం. చేసుకున్నట్టు కూడా తెలిసేది కాదండి. అరగంటలో మొత్తం ఎంత పిండి కలిపినా సరే, ఒక సేరు పిండి కలిపినా సరే మొత్తం పూర్తయిపోయినట్టు, ఒక అరగంటలో పూర్తయిపోయినట్టు అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే నలుగురం కూర్చుని చేసుకుంటే చాలా సులువుగా అయిపోతుంది కదా. అందులోనూ మా అత్తగారు అందరం కలిసి చేసుకోవడం మూలాన ఆవిడ ఒక పక్క ఏగించడం, ఒక పక్క చేయడం, ఇలా అన్ని రకాల పలారాలు అన్నీ కూడాను చాలా సులువుగా చాలా ఈజీగా అయిపోయినట్టు ఉండేదండి. కానీ ఇప్పుడు వచ్చేసరికి అన్నీ మనమే చేసుకోవడం, మనమే అన్నీ ప్రిపేర్ చేసుకోవడం అనేసరికి చాలా ఇది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నాకు అన్నీ ఇంకా పాలకాయలు నేను తీసుకున్న 2 డొక్కుల పిండికైతే ఇలాగ వచ్చేసాయండి. మొత్తం పాలకాయలు అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీలు అయితే చేద్దామని చెప్పి ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా చపాతీలు చేసుకుందామని చెప్పి ఇలా వచ్చేసాను. ఇంకా నాకైతే ఒక అరగంట పైనే అయిపోయింది కదా. ఇంకా పిండి సాఫ్ట్గా ఇలా టేస్టీగా మనం ఉంటుందండి. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు అనేసరికి మనం ఎంతసేపటికి తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా చపాతీలు అయితే ఈరోజు చేసుకుంటున్నాను. కర్రీ అయితే పన్నీర్ కర్రీ ఉందండి, అందుకు దానికి చేసుకుని ముందే పొద్దున్నే పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీ పన్నీర్ కర్రీ అయితే ఇలా సర్వ్ చేసేసుకుందాం అని చెప్పి ఇంకా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఒక కర్ర పట్టుకుని వెళ్ళిపోతే మా అత్తగారింటికి మొత్తం కూడాను గవ్వలేంటండి, పాలకాయలు ఏంటండి అన్నీ చేసుకుని తెచ్చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఒకళ్ళు చేయడం ఒకళ్ళు వేగించడం అంటే మనకి సులువుగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది కదా. మరి మీకు ఎలా కనిపిస్తూ ఉంటుంది పలారాలంటే ఇంతే అనుకుంటారా మీరు కూడాను?
మీరు ఎలా షేర్ చేసుకోండి నాతో కమెంట్ సెక్షన్లో ఎలా చేసుకుంటారు మీరు అన్నది. ఇప్పుడు చూసారు కదా, ఇంకా పెనం అయితే హీట్ ఎక్కిపోయిందండి. చపాతీలు చేసుకుందామని ఇంకొకటి ఇంకా కాల్చేసుకుంటున్నాను ఇలాగా. మనం ఎంత స్నాక్ రెసిపీ అయినా ఏదైనా మనం ఎక్స్ట్రా పని చేసుకున్నా సరే మన టిఫిన్లు మన భోజనాల తర్వాతే కదా అన్నీ కూడాను. ఎక్కడ టైం ఎక్కడ ఇంకొంచెం 2 గంటలు ఉంటే బాగుంటుందని అనిపిస్తుందండి. ఇలాంటి టైముల్లో ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం మనకి ఎక్కువే పడుతూ ఉంటుంది టైం అయినా సరే, ఈ క్లీనింగ్లకైనా సరే, ఈ స్నాక్ రెసిపీలకైనా సరే. అందరికీ సోమవారమే కృష్ణాష్టమి అయినా సరే మాకు మాత్రం రేపు మంగళవారం అండి. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడాను సూర్యోదయానికి మనకు ఆ తిథి, వారం, నక్షత్రం అన్ని ప్రకారం చేసుకుంటాం కదా. కృష్ణుడు పుట్టినరోజు అనేసరికి మనకి అష్టమి తిథి అలా చూసుకుంటాము, రోహిణి నక్షత్రం చూసుకుంటాం. అన్నీ కలిసి వచ్చింది సూర్యోదయానికి ఏది ఉంటే అది మేము చేసుకుంటూ ఉంటాము. అండ్ నార్మల్గా అందరూ సాయంత్రం కృష్ణాష్టమి చేసుకుంటారు, ఎందుకంటే కృష్ణుడు రాత్రి వేళ పుట్టాడు అంటారు, సాయంత్రం వేళ పుట్టాడు అంటారు. అందుకని ముందు రోజు కృష్ణాష్టమి కంటే రోహిణి నక్షత్రం ఉన్నా సరే చేసేసుకుంటూ ఉంటారండి. కానీ మా సైడు ఏది మిగులో అది దాని ప్రకారం మేము చేసుకుంటూ ఉంటాము. ఇంకా కృష్ణాష్టమికి అనగానే రకరకాలుగా అమర్చుకుంటూ ఉంటాము, అన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంకా పాలకాయలు కూడా నాకు ఎండిపోయాయండి. ఇంకా చపాతీలు చేసే లోపల పాలకాయలు కూడా ఎండిపోయి ఇంకా నూనె అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఏగించుకుందాం అనే ఉద్దేశంతో ఫస్ట్ అయితే మనకి నూనె కాగిందా లేదా అని ఒకటి ఇలా వేసుకుని చూసుకోవాలి. మనకి ఇలా తెలిసిపోతూ ఉంటుంది కదా, నూనె కాగిన వెంటనే అప్పుడు మనం యాడ్ చేసుకోవాలి అన్నీ కూడాను. ఇది ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేగించేసుకున్నా కూడా అయిపోతూ ఉంటుందండి. కాకపోతే కొంచెం ఏగడానికి మనం సన్న మంట మీద పెట్టుకుని వేగించుకుంటే లోపల దాకా ఏగి పాలకాయలు టేస్టీగా గుల్లగా ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. ఒక 15-20 రోజులు మనం చేసి పెట్టేసుకున్నా సరే నిలవ ఉంటుంది. ఇంకా కృష్ణుడికి ఇష్టమైన రెసిపీస్ అంటే ఆ రోజు మనం కొన్ని ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ టైం కొన్ని చేసుకుంటాం. మేమైతే పులిహార, చక్కెర పొంగలి, దద్దోజనం ఇవన్నీ చేసుకుంటూ ఉంటామండి, శనగలు అవన్నీ కూడాను. తర్వాత మాకు బంగారం కాసులు అవి రూపులు అవి తెప్పించుకుంటూ ఉంటాము. అందరూ కూడా శ్రావణ శుక్రవారాలప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు రూపులు అవి తెప్పించుకుంటూ చేసుకుంటూ ఉంటారు కదా. మేమైతే కృష్ణాష్టానికి కూడా రూపది పెట్టుకుని పూజ అది చేసుకుంటూ ఉంటామండి. ఇంకా దానికోసం ఇంకా పాలకాయలు ఇంకా ఇలా అమర్చుకుని ఇంక ఈరోజు మనం కృష్ణుడి పేరు చెప్పుకొని చేసుకుంటున్న స్నాకుల్లో ఈ రకం కూడా ఒకటండి. ఎందుకంటే ఏది కూడా భగవంతుడికి మనం సమర్పించడమే కానీ ఏది కూడాను మనం స్వీకరించారని అనుకుంటూ మనం స్వీకరిస్తూ ఉంటాం కదా, అది ప్రసాదంలాగా భావిస్తూ ఉంటాము. ఏదైనా సరే పండగ పిండి వంటలైనా సరే, ఇలా ఫెస్టివల్స్ అప్పుడు చేసుకున్నా సరే ఇలా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక మనం ఇలా తీసేసుకోవడమేనండి. ఎందుకంటే మనం ఏగించుకొని తీసుకున్న తర్వాత పెట్టుకున్నా కూడా ఇంకొంచెం రంగు వచ్చేస్తుంది. మరీ అంత ముదర రంగు వచ్చేస్తే మళ్ళీ మాడినట్టు అయిపోతూ ఉంటుంది. కొంచెం లేత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే తీసేస్తే అది మనం కొంతసేపు అయ్యాక మనకి డార్క్గా మారిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు అన్నీ సమానంగా ఏగి ఒక డబ్బాలోకి అయితే ఇలా తీసేసుకుని మనం స్టోర్ చేసుకుని మనం వేడి చల్లారిన వెంటనే మనం మూత పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఒక్కొక్క వాయ ఇలా వేగించుకుంటూ ఇందులో వేసేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇంకా నాకైతే ఇవి రెడీ అయిపోయాయండి మొత్తం కూడా. ఇలాగ రెడీ అయిపోయినాయి అన్నీ ఒక్కొక్కటి ఇంకా వాయ వేసుకొని మనం దించేసుకొని ఇందులో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే చెప్తున్నాను కదా, 20 రోజులైనా సరే మనకి బాగుంటుంది. మరి మీ ఇంట్లో ఏ పిండి వంటలు మీకు ఫార్మాలిటీగా చేసుకుంటారు అన్నది డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. మా ఇంట్లో అయితే ఈరోజు ఇదైతే చేసుకున్నానండి, పాలకాయలు అయితే చేసుకున్నాను. ఇంకా రేపటి కోసం పువ్వులు అయితే వీధిలో వచ్చాయండి. పూజ కోసం ఇంక ఇలా సర్దుకుంటున్నాను. కనకాంబరాలు, ఇలాగా వైలెట్ కలర్ మనకి చామంతులు అంటారు కదా, మనకి పసుపు రంగు చామంతులు, గులాబీలు, తులసి, కృష్ణుడికి ఇష్టం తులసి అనుకుంటాము. కృష్ణ తులాభారంలో మనకి రుక్మిణీదేవి ఒక తులసి దళంతో కృష్ణుడిని ఆకట్టుకున్నారని అనుకుంటాం కదా, దానికోసం ఇంకా తులసి, ఇంకా చామంతులు, ఇలా పసుపు గులాబీలు, ఎర్ర గులాబీలు అన్నీ కూడా ఇలా తీసుకున్నానండి. ఇవన్నీ 100 రూపాయలు పడింది. మరి మీకు ఎలా దొరుకుతాయి పువ్వులు అన్నది, మీరు ఎలా అమర్చుకుంటున్నాను అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.